మూలమూడిలో శ్రీధర్ రెడ్డి అడుగు, ఇక రూరల్ వైసీపీకి ముచ్చెమటలే. ములుముడిలో ఈరోజు జరిగిన శ్రీధరన్న ప్రచారాన్ని బట్టి ఇక వైసీపీ గేమ్ ఓవర్ అనే చెప్పాలి. ములుముడిలో టీడీపీ బలం చూస్తుంటే వైసీపీకి జెండా మోసే కార్యకర్త కరువు అనే దానిలో ఎలాంటి సందేహం లేదు. నేడు ఎన్నికల ప్రచారంలో భాగంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ములుమూడు గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచారంలో ఊరు ఊరే తెలుగుదేశం జెండా పట్టిందని చెప్పాలి. ఈ విజువల్స్ చూస్తుంటే ములుముడిలో వైసీపీ గేమ్ ఓవర్ అనే మాట చెప్పక తప్పదు.
Vote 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 vote. అక్క చెప్పు, చెల్లి చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొకసారి, ఇంకొకసారి, ఆఖరిసారి.